Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ఈ రోజు వీడియో అమ్మ వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేశాను. లాస్ట్ వీక్ నాకు హెల్త్ బాగాలేదు, అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంకా ఎటు నేను వచ్చాను కాబట్టి నన్ను చూడ్డానికని అనూష, భావన, బాప్ప వీళ్ళందరూ వచ్చారు. Starting just PMS, back pain వరకే ఉండేది. But over the period of time చలి జ్వరం స్టార్ట్ అయింది. ఫైనల్గా తెలిసింది ఏంటి అంటే టైఫాయిడ్, మలేరియా కూడా అటాక్ అయింది అని. మా హస్బెండ్ ఫ్రీక్వెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ వెళ్తున్నారు. కాకపోతే వన్ ఫైన్ డే మా అత్తగారిని కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా మెడికేషన్ ఎంత యూస్ చేస్తున్నా సరే ఫీవర్ కంట్రోల్ అవ్వట్లేదు. సో మా హస్బెండ్ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసారు. ఇక్కడ ఏమంటే మా అక్క ఉండింది. సో she a doctor. తను మొత్తం ట్రీట్మెంట్ అంతా వెంటనే స్టార్ట్ చేసింది. I really thank her because తను ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన హాఫ్ డేకే నేను మళ్ళీ నార్మల్ అయిపోయాను. అప్పుడు దాకా ఫేస్ చేసిన నరకం అంతా సడన్గా వ్యానిష్ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఇన్ని రోజులు హెల్త్ బాగాలేదు కాబట్టి కామ్గా రెస్ట్ తీసుకొని అలా ఉన్నాను. మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం ఓపిక వచ్చింది కదా, వెంటనే ఇంకా నేను కూడా నార్మల్ అయిపోయాను. ఇంకా రేపు సెకండ్ వీక్ కార్తీక సోమవారం, ఇంట్లో పూజ చేసుకోవాలి అనిపించింది. పూజ కోసమని ఫ్లవర్స్ కట్ చేయడానికి వచ్చాను. ఇంకా ఈ మొక్కలన్నీ కూడా రీసెంట్గా తీసుకున్నాము. నేను అసలు వీటిని కేర్ చేయడానికి కుదరలేదండి. అందువల్ల కొన్ని మొక్కలు నిద్రపోయాయి. అవి చూస్తే ఏడుపు వచ్చేస్తుంది తెలుసా. ఏమంటే ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను, దట్టు మా హస్బెండ్ కొనిచ్చారు కదా. సో మొక్కల్ని ఎంతో కేరింగ్గా చూసుకోవాలి అనుకున్నా, కాకపోతే హెల్త్ బాగలేక ఇంకా ఇవి అలానే ఉంచేశాను. మెయిన్గా ఈ ఊర్లో మట్టి ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు. ఇన్ కేస్ మట్టి దొరికితే వెంటనే ఇవి రీపాట్ చేసేయాలి. ఇంకా పూజ కోసం అని ఫ్లవర్స్ కట్ చేసేటప్పుడు చూశాను, బాల్కనీ అంతా చాలా గందరగోళంగా ఉండింది. అప్పటికి అమ్మ వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు. అమ్మకి కాలు నొప్పి, అత్తయ్యకి చేతుల నొప్పి. ఇంకా వీళ్ళిద్దరిని నేను ఇంకేం ఇబ్బంది పెడతాను చెప్పండి. అప్పటికి నాకు ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉన్నారు. సో ఇంకా చేసేదేం లేక నేనే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను.
ఆ పై పక్కన ఇచ్చి వైర్ అక్కడే ఇచ్చారు గోపి.
అన్నీ వేసేసే బాబు.
బెంగ పెట్టుకుంటే
ఇటు సైడ్ అంటే బాగుంటుంది
బాల్కనీ అంతా నీట్గా క్లీన్ చేశానా, వెంటనే ఇంకా నీట్గా వాష్ చేసేసి ముగ్గు వేయాలి అనిపించింది. సో అనుకున్నదే తను వెంటనే అది కూడా ఎగ్జిక్యూట్ చేసేసాను. ఈ పనంతా చేసేసరికి నీరసం వచ్చింది, కాసేపు అలా పడుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ ఈయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. చెప్పాను కదా మా అక్క she a doctor అని. ఫస్ట్ క్యాన్లాక్ పెట్టి ఇనీషియల్ ట్రీట్మెంట్ అంతా తనే చేసింది. ఇంకా తర్వాత నుంచి ట్రీట్మెంట్ అంతా ఎలా చేయాలి అనేది మా హస్బెండ్కి ఎక్స్ప్లెయిన్ చేసింది. So he is the one who take care of everything for me. Last time ఒక షార్ట్ పెట్టినప్పుడు చాలా మంది అడిగారు మీ హస్బెండ్ మెడికల్ ఫీల్డా అని. నో అండి, he's not at all into medical field. కాకపోతే లైఫ్లో మనం ఫేస్ చేసిన సిచ్యువేషన్స్, లైఫ్ మనకి నేర్పించిన లెసన్స్ మనల్ని అలా మౌల్డ్ చేస్తాయి అన్నమాట. తిను మా నానమ్మకి లాస్ట్ స్టేజ్లో మొత్తం ట్రీట్మెంట్ అంతా చేశారు. సో ఈయనకి కొంచెం ఐడియా ఉండిందనమాట. అదే ఐడియాతో నాకు కూడా ట్రీట్మెంట్ చేశారు. సో మంచిగా ట్రీట్మెంట్ చేశారు, నన్ను మంచిగా చూసుకున్నారు కాబట్టి నేను వెంటనే రికవర్ అయిపోయాను. సో ఇంక ఇది ఆ నెక్స్ట్ డే అంటే సెకండ్ వీక్ కార్తీక సోమవారం రోజు. ఇంక ఈ రోజు పొద్దున్నే అమ్మ వాళ్ళు బయలుదేరిపోయి ఇంటికి వెళ్ళిపోయారు. Because వాళ్ళకి కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయి. ఇంకా నోముల కోసం ప్రిపరేషన్స్ అన్ని చేసుకోవాలి కాబట్టి వాళ్ళు ముందుగానే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడైతే నేను లంచ్ బాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈ రోజు వీళ్ళిద్దరికీ బాక్స్లో కానీ పులిహోర ప్రిపేర్ చేస్తా అన్నాను. ఎందుకంటే చెయ్య చాలా నొప్పిగా ఉండిందనమాట. ఇలా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అనుకోండి, పెద్ద హ్యాండ్ పెయిన్ కూడా ఉండదు.
ఏం కాదు.
యాక్చువల్గా పులిహోర అంతా తనే ప్రిపేర్ చేస్తా అన్నారు. కాకపోతే తనకి పొద్దున్నే ఆఫీస్ కాల్ ఉంటుంది, ఇంకా అది అటెండ్ అయ్యి వచ్చేసరికి లేట్ అయిపోతుంది. అందుకనే నేను తాలింపు వరకు పెట్టాను, మిగతా ప్రాసెస్ అంతా తనే చేసుకున్నారు. ఇంకా అలా లంచ్ బాక్స్ ప్యాక్ చేసి బుజ్జి బంగారాన్ని స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే తిను లంచ్ ప్రిపరేషన్స్ చేస్తున్నారు. పులిహోర ఓన్లీ లంచ్ బాక్సెస్ వరకే ప్రిపేర్ చేశారు. బట్ మా కోసం అంటూ ఇంకా ఏదైనా వండుకోవాలి కదా, అందుకని మా కోసం అంటూ ఏదో కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతే నేనే ఆ పని ఎక్కడ చేసేస్తానా, మళ్ళీ నాకు చేయి నొప్పి ఎక్కడ వచ్చేస్తుందని భయం అనమాట.
ఇంకా అలా ఇద్దరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మొత్తానికి లంచ్ అయితే ప్రిపేర్ చేసాము. అదేంటి బయట నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటారేమో, బయట ఫుడ్ తినచ్చండి. కాకపోతే అప్పటికి నాకు బ్లడ్ ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ అయిపోయాయి అనమాట. చెప్పాను కదా, ఒక పవర్ ప్యాక్డ్ ప్యాకేజ్ లాగా వచ్చింది నాకు ఈసారి. సో అన్నీ ఒకేసారి వచ్చేసరికి ఇంకా మాకు కూడా వేరే ఆప్షన్ లేదు. అందుకనే కష్టమో నష్టమో ఇద్దరం కలిపి బ్యాలెన్స్ చేసుకొని మొత్తానికి ఎలాగో ఒకలాగా మేనేజ్ చేసాము. And here introducing my all time favourite and my personal doctor. అప్పటికి ఈ పనులన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది. అయినా సరే నాకు ట్రీట్మెంట్ చేసే వెళ్ళాలని చెప్పి మొత్తం ఇంజెక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇదిగోండి వెంటనే ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అయిపోయారు. తను ఆఫీస్కి వెళ్ళక ముందే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తీసేసి డాబా మీదకి తీసుకొచ్చి పెట్టేశారనమాట. సో ఇంకా తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ బట్టలన్నీ నేను ఇక్కడ ఆరేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, బ్యాక్ పెయిన్ కోసం హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ వంగద్దు, బరువు పనులు ఏమీ చేయొద్దు అన్నదని. ఇంకా తప్పదు, అందుకనే ఇద్దరం వర్క్ని ఇలా బ్యాలెన్స్ చేసుకుంటున్నాము. అండ్ నాకు బాగాలేనన్ని రోజులు ఈ పొట్టిది నాకు తోడుగా ఉండింది తెలుసా. యాక్చువల్గా అయితే తను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ పొట్టిది మా ఇంటికి రాదు, మళ్ళీ తను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వస్తుంది. కానీ నాకు బాగలేని అన్ని రోజులు నాతో పాటు ఉండింది. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేదనమాట. ఈవెన్ నేను వాష్రూమ్కి వెళ్ళినా డోర్ బయటను పడుకుండేది. అంత కేరింగ్గా చూసుకునింది పొట్టిది కూడా నన్ను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి బయట గుమ్మం అంతా క్లీన్ చేసి ముగ్గులు అవి పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు పూజ చేసుకోవాలి. పూజ కన్నా ముందు నైవేద్యం ప్రిపేర్ చేయాలి. పెద్ద హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా అయిపోతుందని సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో వారానికి అట్లీస్ట్ 2-3 టైమ్స్ అయినా సేమియా పాయసం ఉంటుంది. మా హస్బెండ్కి ఇది చాలా ఇష్టము. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్ వచ్చింది అంటే వెంటనే సేమియా చేయమంటారు.
మీరు స్టవ్ ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే. ఇప్పుడు దాకా పాలు టీని అలా చూస్తూనే ఉంటాను, ఇలా అటు తిరిగి ఇటు తిరిగే లోపు అవి పొంగిపోతూ ఉంటాయి. సో ఇంకా వెంటనే క్లీన్ చేయకపోతే నా ఓసిడి సాటిస్ఫై అవ్వదన్నమాట. నాకు స్టవ్ అంటే చాలా ఇష్టం అబ్బా. స్టవ్ క్లీన్గా ఉండింది అనుకోండి మంచిగా వంట చేయాలనిపిస్తుంది. అది ఏమాత్రం కొంచెం అటు ఇటుగా ఉన్నా వంట చేయబుద్ధి అయ్యేది నాకు. సో నాలాగా స్టవ్ అబ్సెషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నైవేద్యం ప్రిపేర్ చేసిన తర్వాత వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఈ రోజు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తున్నా. యాక్చువల్గా పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది కార్తీక మాసంలో. కాకపోతే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నా చేతికి ఇంకా క్యాన్లాగ్ ఉండింది. అవన్నీ నాకు చేయడానికి ఇప్పుడు కుదరదు, అందుకనే మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తున్నాను. అండ్ మన ఛానల్కి వచ్చే కమెంట్స్ గురించి మాట్లాడాలి. ఈ మధ్య చాలా మంచి కమెంట్స్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఒక మండే రొటీన్ వ్లాగ్ని షేర్ చేసినప్పుడు ఆ వీడియోకి స్పెసిఫిక్గా చాలా మంది కమెంట్స్ చేశారు. బట్ అందరూ ఒకటే చెప్పారు, ఏమంటే మీరు తప్పో రైటో దేవుణ్ణి నమ్ముకున్నారు, మెయిన్గా మీరు నమ్ముకున్న శివయ్య మీకు ఒక మంచి లైఫ్ ఇచ్చారు ఇప్పుడు అని. అవును నిజమే, నేను నమ్ముకున్న శివయ్య నాకు ఒక మంచి లైఫ్ ఇచ్చారు. కాకపోతే ఎన్ని పరీక్షలు పెట్టాలో ఆయన కూడా అన్ని పరీక్షలు పెట్టిన తర్వాత మాత్రమే నాకు ఇంత బ్యూటిఫుల్ లైఫ్ నా చేతికి ఇచ్చారు. Because ఏది మన చేతికి అంత ఈజీగా రాదు, దాని వెనకాతల మన కష్టము, మనం చేసిన సాక్రిఫైజెస్ బేస్ అయి ఉంటాయన్నమాట. నా లైఫ్లో నేను ఎంత హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాను అంటే that is only because of my father అనిపిస్తుంది. Because నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మన బట్టే మన పిల్లలు. మా నాన్నగారు అలా ఉంటారు కాబట్టి ఈ రోజు నేను ఇలా ఉన్నాను. ఎంత నాన్నగారి సపోర్ట్ ఉన్నా సరే మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ సపోర్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. Because వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏది చేయలేము. వాళ్ళు కొంచెం మనల్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తే మనం మంచిగా ముందుకెళ్ళగలుగుతాము. నా విషయంలో అయితే I'm super happy and blessed to have my husband and my father, both of them. ఇంకా సరే వీడియోలోకి వచ్చేసినట్టయితే సెకండ్ వీక్ కార్తీక సోమవారం పూజ నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇంట్లోనే 5 మట్టి ప్రమిదలతో దీపారాధన చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ ఆ రోజే అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ అయితే చూసారు కదా, మార్నింగ్ అంతా నాకు హెల్ప్ చేసి ఆఫీస్కి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా చేసేది ఏం లేక నెక్స్ట్ వీక్ అయినా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో ఇంట్లో దీపారాధన అంతా కంప్లీట్ అయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇలా మా సెకండ్ వీక్ కార్తీక సోమవారం పూజ అయితే జరిగింది. నెక్స్ట్ వీక్ పూజ అట్లీస్ట్ మంచిగా చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎలా జరుగుతుందో ఏమో నాకు కూడా ఐడియా లేదు. చేస్తే కనుక డెఫినెట్గా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటా. అండ్ ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And yeah, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.